నమస్కారం. ఈ వీడియోలో గురుకులాలలో గెస్ట్ ఉద్యోగాలకు దరఖాస్తు ఆహ్వానం, మరి ఏ జిల్లా అనేది ఈ యొక్క వీడియోలో మాట్లాడే ప్రయత్నిద్దాం. గురుకులాల్లో మరి జాబ్స్, మరి డిగ్రీ లెక్చరర్స్ సంబంధించినటువంటి ఉద్యోగాలు పడ్డాయి. అది మొత్తం కూడా మనం ఈ వీడియోలో చూసే ప్రయత్నం చేద్దాం. Please subscribe my channel and share friends. So ఏ జిల్లా సరే అంటే మహాత్మా జ్యోతిబా ఫులే తెలంగాణ వెనుకబడిన తరగతుల సంక్షేమ గురుకుల విద్యా సంస్థల నుంచి గురుకుల డిగ్రీ కళాశాల అతిథి అధ్యాపకుల ఖాళీలు భర్తీకి తీసుకుంటుంది. పూర్వ మహబూబ్నగర్ జిల్లా పరిధిలోని ఎంజీబీసీ సో మెన్ షాద్నగర్ నందు నడుపుతున్నటువంటి కళాశాలలో, మరి అంటే ఎంజీబీసీ అంటే మహాత్మా జ్యోతిబా ఫులే డిగ్రీ కళాశాలలోని ఇంగ్లీష్, తెలుగు, స్టాటిస్టిక్స్ సబ్జెక్టులు బోధించుటకు అర్హులైన అభ్యర్థుల నుంచి దరఖాస్తులు ఆహ్వానించడమైనది. సెట్, నెట్, పిహెచ్డి ఉన్నవారికి ప్రాధాన్యత ఇవ్వబడును అని చెప్పేసి చెప్పడం జరిగింది. సో అర్హులైన అభ్యర్థులందరూ కూడా సంబంధించిన సర్టిఫికెట్లతోని సెప్టెంబర్ 8వ తేదీ లోపు దరఖాస్తు చేసుకోవాలని తెలియజేస్తూ ఉన్నారు. షాద్నగర్ చిన్న చిలకమర్రి NH 44 సందర్శించి, అంటే అక్కడ ఉన్నటువంటి ఆ ప్లేస్ షాద్నగర్లోని చిన్న చిలకమర్రిలో ఉంటుంది అన్నట్టు, హోటల్ వెనుక అన్నట్టు, సందర్శిని హోటల్ వెనుకుంటుంది అది. డేమో మరియు ఇంటర్వ్యూలు హాజరు కాగలరని డిగ్రీ కళాశాల ప్రధానాచార్యులు గారు ఈ సందేశాన్ని తెలియజేశారు. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఫోన్ నెంబర్లు కూడా స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్లు 6300598094, ఈ నెంబర్లు ఫోన్ చేయగలరు. ఇది డిగ్రీ కళాశాలలోని అతిథి అధ్యాపకుల పోస్టులకు ఇది వేకెన్సీ ఉంది. ఇది పూర్వ మహబూబ్నగర్ జిల్లా, అంటే మహబూబ్నగర్ జిల్లా పరిధిలో ఉన్నటువంటి కొత్త జిల్లా వాళ్ళందరూ కూడా అప్లై చేసుకోవచ్చు. జోగులాంబ గద్వాల్, నాగర్ కర్నూలు వాళ్ళు, ఓకేనా, మహబూబ్నగర్ వాళ్ళు, మరియు ఇంకా జోగులాంబ, వనపర్తి ఆ జిల్లా పరిధిలో ఉన్నటువంటి కొత్త జిల్లాలు ఏవైతే ఏర్పడాయో దాంతో సో ఆ జిల్లా పరిధిలో ఉన్న వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. మిగతా జిల్లాల యొక్క సమాచారం కోసము మీ యొక్క ఈ ఛానల్లో కింద కామెంట్ చేయండి. మా జిల్లా యొక్క మీ జిల్లా పేరు రాసి సో ఈ యొక్క జాబ్ అప్డేట్స్ పెట్టని చెప్పేసి కామెంట్ చేయండి. తప్పకుండా మీ జిల్లా యొక్క జాబ్ న్యూస్ కూడా పెట్టే ప్రయత్నిస్తాను. Thank you to all.